Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాఖీ స్పెషల్ స్వీట్ అండి. చూడ్డానికి ఎమ్మీగా, డెలీషియస్గా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది చేయడం చాలా సింపుల్ అండి. ఈ స్వీట్ చేయడానికి ఈవెన్ స్టవ్తో కూడా పని లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి స్టవ్తో కూడా పని లేకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఇది వెయిట్ వైజ్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. అలాగే ఒక అరచిప్ప అంత పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అంత షుగర్ పౌడర్ తీసుకోవాలి. అంటే మిల్క్ పౌడర్ ఆల్రెడీ మనకు చాలా స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం షుగర్ పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరికి వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని రిమూవ్ చేసి తీసుకోండి. ఇలా చాకుతో ఇలా పీలాప్ చేసి తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఒకసారి బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. ఇలా కట్ చేశాక ఇప్పుడు ఈ ముక్కలని మనం మిల్క్ పౌడర్ తీసుకున్న కప్పుతోనే ఒక అరకప్పు వచ్చేలా చూసుకోవాలి. ఇలా అరకప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటే ఈ స్వీట్కి కరెక్ట్గా ఉంటుంది. ఇలా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. అంటే ఎక్కడ కొబ్బరి ముక్కలు అనేవి లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేశాక ఇప్పుడు స్వీట్ని చేయడానికి ఇలా ఒక పెద్ద ప్లేట్ని తీసుకొని ఫస్ట్ మిల్క్ పౌడర్ని యాడ్ చేయండి. ఆ తర్వాత షుగర్ పౌడర్ని తీసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిక్స్ని మొత్తం యాడ్ చేయండి. ఇలా మొత్తం యాడ్ చేశాక మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేశాక చేతితోనే మిక్స్ చేయండి. అంటే మనం ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి పచ్చి కొబ్బరిలో వాటర్ కంటెంట్ ఉంటుంది. సో దాంతోనే ఈ మిల్క్ పౌడర్ అంతా కలిసేంత వరకు బాగా కలపండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరినైనా వాడుకోవచ్చు. కాకపోతే ఎండు కొబ్బరి యూజ్ చేస్తున్నట్లయితే ఈ కలిపేటప్పుడు కొంచెం కాచి చల్లారబెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే బైండింగ్ కరెక్ట్గా సరిపోతుంది. మీరు పచ్చి కొబ్బరి వాడుతున్నట్లయితే ఇంకా ఎక్స్ట్రా పాలు వేయాల్సిన అవసరం లేదు. ఈ పచ్చి కొబ్బరిలోని మాయనకే ఇలా ముద్ద కడుతుంది. సో మొత్తానికి ఇలా ముద్ద ఫామ్లోకి వచ్చేంత వరకు బాగా కలపండి. ఇలా ముద్ద ఫామ్లోకి వచ్చేంత వరకు కలిపాక ఇప్పుడు చేతికి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది కాబట్టి కొంచెం నెయ్యిని యాడ్ చేసి కలపండి. ఇలా కొంచెం నెయ్యి యాడ్ చేసి కలపడం వలన చేతికి అనేది స్టిక్కీనెస్ అనేది ఉండదన్నమాట. సో మీరు కూడా ఇలా కొంచెం నెయ్యి యాడ్ చేసి కలిపారంటే ఇలా కొంచెం ఈ స్టిక్కీనెస్ అనేది పోతుంది. సో ఇలా ముద్ద ఫామ్లోకి ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా వచ్చేంత వరకు బాగా కలపండి. ఇలా కలిపిన ఈ ముద్దని టూ ఈక్వల్ పార్ట్స్లా డివైడ్ చేయండి. ఇలా చేశాక నేను ఇక్కడ ఈ స్వీట్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఒక ముద్దలోకి కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ని వాడుతున్నాను. ఇలా చిటికెడంతా తీసుకొని కొంచెం రెండు మూడు పాల చుక్కలు వేసి కలిపామంటే ఈ స్వీట్లో ఈ కలర్ అంతా చక్కగా కలిసిపోతుంది. ఒకవేళ మీకు ఈ కలర్ వద్దు అనుకుంటే మొత్తం వైట్ కలర్లో అయినా చేసుకోవచ్చు. ఇలా రెడీ చేశాక ఇప్పుడు ఈ కలర్ వేసిన ముద్దలో నుంచి ఫస్ట్ ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లా తీసుకొని రౌండ్ బాల్లా చేయండి. అంటే ఇవి మరీ పెద్దగా కాకుండా అలానే చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ఉండేలా ఇలా చేయండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక ఎయిట్ బాల్స్ వరకు చేశానండి చిన్న చిన్నగా. అయితే ఇలా ఎల్లో కలర్ మొత్తం బాల్స్ అన్ని చుట్టాక ఒకసారి చెయ్యి కడుక్కొని ఆ తర్వాత వైట్ కలర్ ముట్టుకోవాలి. లేకపోతే ఈ ఎల్లో కలర్ మొత్తం ఆ వైట్ ముద్దకు అంటుతుంది. కాబట్టి చెయ్యి బాగా కడుక్కొని ఈ వైట్ ముద్దని ఉండల్లా చేయండి. ఇక్కడ మనం ఎల్లో కలర్ బాల్ ఎంత సైజ్ అయితే తీసుకుంటామో సేమ్ అంతే సైజ్ వైట్ కలర్ బాల్ కూడా తీసుకోవాలి.
ఇలా తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసి ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఇలా అప్పలాగా ప్రెస్ చేయండి. ఇలా చేశాక ఇప్పుడు ఎల్లో కలర్ బాల్ని పెట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లోపలికి కొంచెం ప్రెస్ చేస్తూ క్లోజ్ చేయండి. ఇలా సమానంగా అనుకుంటూ ఎక్కడ పగుళ్ళు లేకుండా ఇలా స్లోగా క్లోజ్ చేయండి. అంతే, ఒకసారి అరచేతిలో పెట్టి రౌండ్గా చేసామంటే రౌండ్ బాల్లా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇదే విధంగా మరొకటి చేసి చూద్దాం. ఇలా ఎల్లో కలర్ బాల్ అంత సైజునే వైట్ కలర్ బాల్ తీసుకొని ఫస్ట్ రౌండ్గా చేసి ఆ తర్వాత ఇలా అప్పలా ప్రెస్ చేయండి. ఇలా చేశాక మనం రెడీ చేసిన ఎల్లో కలర్ బాల్ని పెట్టి స్లోగా క్లోజ్ చేయండి. ఎక్కడ పగుళ్ళు అనేవి రాకుండా ఇలా స్లోగా క్లోజ్ చేయండి. ఇక్కడ మిల్క్ పౌడర్తో చేస్తున్నాం కాబట్టి ఇలా మంచిగా సాఫ్ట్గా క్లోజ్ అవుతుంది. ఇలా క్లోజ్ చేసి అరచేతిలో పెట్టి ఒకసారి బాగా రౌండ్గా అన్నామంటే చూడండి సాఫ్ట్ రౌండ్ బాల్లా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగతా బాల్స్ అన్నీ రెడీ చేసి తీసుకోవడమే. అయితే ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం హార్డ్ అవ్వడానికి ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవడం వలన ఈ స్వీట్ అనేది కొంచెం హార్డ్ అవుతుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టాక తీసి చూపిస్తున్నాను. ఇవి సాఫ్ట్గా లేకుండా కొంచెం గట్టిగా హార్డ్గా అంటే మనకు తినడానికి వీలుగా రెడీ అవుతాయి. అంతే, మన simple and tasty sweet ready అయిపోయింది. మీకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా తక్కువ టైంలో చేయాలన్నా ఈ స్వీట్ పర్ఫెక్ట్ అండి. సో ఫ్రెండ్స్, మరి సింపుల్గా చేసుకునే ఈ టేస్టీ స్వీట్ని ఈ రాఖీ స్పెషల్గా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది, ఈ టేస్ట్ మీకు ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఈ స్వీట్ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వలన నేను ఏ రెసిపీ వీడియో పెట్టినా కూడా ముందుగా నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. సో మిస్ అవ్వకుండా ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.